కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఏదో పదహైదో తారీఖున ఆయన ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. రామేశ్వరం నుండి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని అడుగుతానా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు రెండు సెంట్లు స్థలము, ఒక చేత్తో పట్టా, ఒక చేత్తో బీగాలు ఉచితంగా ఇచ్చి మహిళలకి ఇవ్వకపోతే నన్ను తూనా కొడగా అనమని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్వస్తి అని చెప్పి రాజకీయ సన్యాసం చేస్తానని ప్రకటన చేసినాడు. నిజాయితీవంతుణ్ణి అంటాడు, నా అంత మాట చెబితే మాట తప్పనని అంటాడు, దాన ధర్మాల్లో కర్ణుణ్ణి అంటాడు, అభివృద్ధి పదంలో ప్రొద్దుటూరు నడిపించిన అంటాడు. రెండు వేల పంతొమ్మిది హామీల్లో ఇచ్చిన ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో నెరవేర్చని హామీల కోసం పదహైదో తారీఖు నుంచి నేను కూడా ప్రజాక్షేత్రంలో ఒక్కొక్కటి ఆయన ఇచ్చిన హామీని ప్రజల సమక్షంకు పోయి ఆయన ఇచ్చిన ప్రతిరోజు ఒక హామీని చూపిస్తా. ఎమ్మెల్యే గారికి సవాల్ విసురుతానా, పదహైదో తారీఖు నువ్వు ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేయాలంటే ముందుగా జగనన్న కాలనీలో స్టార్ట్ చేద్దాం.
జగనన్న కాలనీలో నువ్వురా, నేను వస్తా ఉదయం పది గంటలకో పదిన్నరకో లేదా టైం నువ్వు చెప్పు, జగనన్న కాలనీల నుంచి ప్రచారం స్టార్ట్ చేయి, నేను చూపిస్తా. నువ్వు రెండు సెంట్లు ఇచ్చినావా, ఒక సెంట్ ఇచ్చినావా, ఎన్ని ఇల్లులు కట్టినావు, ఎన్ని మొండిగోళలకు నిలబడినాయి, ఎన్ని నువ్వు అబద్ధాలు వాగ్దానాలు చేసినావు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, అభివృద్ధి పైన చేసిన నిర్లక్ష్యం పైన పదహైదో తారీఖున నేను కూడా ప్రజాక్షేత్రంలో ప్రతిరోజు ఎమ్మెల్యే చెప్పిన ఒక మోసపూరిత వాగ్దానం పైన విత్ ఎవిడెన్స్ ఎక్కడైతే చెప్పినాడో అక్కడే నిలబడి ఎమ్మెల్యే గారికి చెప్పే కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. ఇవాళ రామేశ్వరం ముప్పై ఒకటో వార్డులో ప్రతి ఇల్లు తిరిగి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాన్ని నిర్వహిస్తున్నాం. మేరవా నీలిమా గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేస్తున్నాం. నేను ఎమ్మెల్యే గారిని ఒకటి అడుగుతానా, ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధి పదంలో నడిపించిన అని మాట్లాడే నువ్వు ఒక బహిరంగ చర్చకు వస్తావా? నాకు రాజకీయ జన్మనిచ్చిన రామేశ్వరానికి నువ్వేం చేసినావో చెబితే తర్వాత ప్రొద్దుటూరు కథ మాడదాం. ముందు రామేశ్వరానికి నువ్వేం చేసినావు? రామేశ్వరంలో రౌడీయిజం రాజ్యం వెళ్తాంది. నేను అడుగుతానని మిమ్మల్ని ఎమ్మెల్యే గారిని, ఎందుకు మీరు బహిరంగ చర్చకు రమ్మంటే రావడంలే? మీరిచ్చిన హామీలపైనే ఎల్ఈడి స్క్రీన్ పెట్టి నేను మీరిచ్చిన హామీల మీదనే చర్చకు వస్తా, రావాలని పిలుపునిస్తానా? తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.